హాయ్ అండి, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇప్పుడు స్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకొని అలా పక్కకైతే కూర్చున్నానండి. ఇంకా నేను ఇంట్లో పూజ అయ్యేదాకా అలా కూర్చోవాల్సిందే, రూమ్లోకి వెళ్ళేది లేదు పూజ గదిలోకి. ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంక ఇవాళకి నాలుగు రోజులండి. ఏంటోనండి, నాకు ఎప్పుడు శివరాత్రికి ఉపవాసం ఉందాము అనుకున్నా కూడా ఒక నాలుగు సంవత్సరాలే నేను ఉపవాసం ఉన్నా అండి. తర్వాత నుంచి అంటే ఒక ఏడు సంవత్సరాల నుంచి నాకు కుదరట్లేదు ఉపవాసం ఉందామంటే. ఇంకా ఆ టైంకి ఏదో ఒక ప్రాబ్లం రావడము, ఇంకా అందుకని నేనైతే ఉపవాసం అనేది ఉండట్లేదు. నేనే కాదు, మా ఇంట్లో ఎవరు ఉండరు, పిల్లలు పిల్లలే, చిన్న పిల్లలే. ఇంకా బావ అయితే మనసు శుద్ధిగా ఉండాలి, దేవుడి మీద భక్తి ఉండాలి, మన మనసు మంచిగా ఉంటే ఉపవాసాలు ఒక పొద్దులు ఏమొద్దంటాడు అనమాట. ఇంకా ఆయన అట్లా మాట్లాడతాడు. అందుకోసమని ఇంకా నేనైతే నాకు టైం కుదరలేదు కాబట్టి ఉపవాసం లేదు. అయినా కూడా ఎప్పుడైనా నేను నెలసరి సమయంలో ఐదు రోజుల తర్వాతనే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంతా శుభ్రం చేసుకొని దీపం పెట్టుకుంటా. కాకపోతే ఇవాళ పండగ కాబట్టి మనసుకి అలా వదిలేయాలి అనిపించలేదు. అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా దీపం అయితే పెట్టిస్తున్నా అండి. నాని పెడుతున్నాడు. మా ఇంట్లో నా తర్వాత పూజ ఇంట్రెస్ట్గా చేసేది నా చిన్న కొడుకేనండి. ఒక్కసారి మీరే చూడండి అసలు ఈ వీడియో కూడా. ఇప్పుడు నాని ఇవన్నీ చేస్తుంటే కూడా లోహిత్ షూట్ చేశాడు. నేను పక్కకే ఉన్నా, ఏది కూడా నేను చెప్పను వాళ్ళు చేసేటప్పుడు. నాని అంత ఇంట్రెస్ట్గా చేస్తాడండి ప్రతిదీ కూడా. అంటే మా లోహిత్ చేస్తాడు, ఎట్లా చేస్తాడు, మొత్తం మనం పూజ చేసిన తర్వాత దండం పెట్టుకొని పక్కకి వెళ్ళిపోతాడు. మా బావ చేస్తాడు, ఎట్లా చేస్తాడు, ఎప్పుడన్నా నాకు వీలు లేనప్పుడు పూజ చేయంటే అన్నీ రెడీగా ఉంటేనే దీపం వెలిగించి ఆ దండం పెట్టుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఆ టైపు వాళ్ళిద్దరూ కొంచెం ఓపిక తక్కువ ఉంటుంది చేయడం, మనసులో భక్తి ఉంటుంది కానీ ఇవన్నీ చేయలేరు అనమాట. కానీ నా చిన్న కొడుకు అలా కాదండి, నేను ఎట్లా చేస్తానో అట్లా ప్రతిదీ కూడా చూస్తాడు. పూజలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ నానికి. మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. ఏదో చిన్న చిన్న లోపాలు ఒకటి రెండు ఉండొచ్చు ఇప్పుడు వాడు చేసే దాంట్లో, కానీ ప్రతిదీ కూడా ఇంట్రెస్ట్గా ఓపిక్గా చేస్తాడండి. పూజ దగ్గరికి వస్తే మాత్రం అంత ఓపిక్గా చేస్తాడనమాట, అంత చక్కగా చేసుకుంటాడు అన్నీ కూడా. మనం ఏది చెప్పే అవసరమే లేదు. కొన్ని కొన్ని పాటిస్తాడు కూడా అండి. మనకి చూడండి, ఇప్పుడు ఫొటోస్ కడిగి అవన్నీ కూడా మళ్ళీ మొక్కలకు పోస్తున్నాడు. అంత ఓపిక పూలన్నీ తీసుకొచ్చి అలంకరించి ఎంత చక్కగా చేస్తున్నాడో చూడండి. అప్పుడప్పుడు అంటే ఇలాంటి టైంలో ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది అండి, ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ ఆ లోటు నాకు మా నాని ద్వారా తీరిపోతుందండి. ఒక్కోసారి అయితే ఇలాంటి విషయంలో అర్థం చేసుకుంటారు, పిల్లలే చేస్తారు కాబట్టి నాని చేస్తాడు. ఎంత ఓపికగా చేస్తాడో చూడండి. <clears throat> వాడికి ఏంటి నాని మరి అట్లా కూర్చున్నావు అంటే కింద కూర్చోనికి రాలేదనమాట, అది టవల్ ఉంది కాబట్టి కూర్చోలేక ఇట్లా చేస్తున్నాడు. చూడండి వత్తులు కూడా ఎలా వేస్తాడో ఒక్కసారి చూస్తాడు. నేను చేసేటప్పుడు దగ్గర కూర్చొని చూస్తాడు, అమ్మ చేసినా కూడా అక్కడ ఉండి చూస్తాడు. కాబట్టి ఇంకా నానికైతే చెప్పే అవసరం లేదండి పూజ విషయంలో, అంత బాగా చేస్తాడు అనమాట. అంత ఫాస్ట్గా కూడా చేసేస్తాడు.
అంటే పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇట్లా అలవాటు చేయాలి. అంటే ఇక నాకు కూతురు లేరు కాబట్టి ఇంకా మా మా నాన్నకి తప్పదనమాట. నాకు వీలు పడినప్పుడు ఎక్కువ అయితే మ్యాక్సిమం నేనే చేసుకుంటానండి. అంతా అయిపోయిన తర్వాత నేనే దీపం పెట్టుకుంటా. కానీ ఈరోజు పండగ కాబట్టి ఎలాగో నాలుగో రోజు కాబట్టి ఇంకా నానితో పెట్టించాను ఇంట్లో దీపం అయితే. ఎంత ఓపికగా పెడుతున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇట్లా అనమాట. ఒక ఏడు సంవత్సరాల నుంచి ఇంకా ఏదో ఒకటి అడ్డంకులు రావడము, ఇంకా నేను ఉపవాసాలు అనేది ఉండకపోవడం అని జరుగుతుంది. అందుకే ఎప్పుడన్నా ఇంకా మంచిగా ఉన్నప్పుడైతే కంపల్సరీ పొద్దున్నే లేచి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. ఈసారి శివాలయంకి కూడా వెళ్ళలేదు నేనైతే, ఇంకా నాకు కుదరదు కాబట్టి బావ ఒక్కడు నా కన్నీ అయితే ఇద్దరు వెళ్ళొచ్చిరనమాట శివాలయంకి. ఇంకా నాని ఇంట్లోనే పూజ చేసుకున్నాడు, నాని కూడా వెళ్ళలేదు. ఇట్లా ఉంటుందండి ఒక్కోసారి ఆడవాళ్ళ పరిస్థితి. నిజంగా అండి, పండగలప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కళ్ళు పక్కకున్నారంటే అసలు ఆ ఇల్లు కలగా అనిపించదు. ఇంకో విషయం, అసలు ఏదో వెల్తీగా ఉంటుంది, అసలు పండగ చేసినట్టే అనిపించదు. ఏ పండగ వచ్చినా సరేనండి, అంటే ఏ పండగకి కూడా నాకు ఏ ఇబ్బంది రాదు. కానీ ఒక్కొక్కసారి శివరాత్రి అప్పుడే వస్తుందండి. అందుకే ఇంకా ఒక్క పొద్దులు అనేది పట్టను నేను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా చేస్తున్నాడు చూడండి. ఏది కూడా నేను చెప్పనండి, మా నాన్నకి చెప్పకుండానే చేస్తాడు పూజ అయితే. ఇంట్లో దీపం ముట్టించిండు. ఇంకా లోపలైతే బావా కన్నీ అయితే శివాలయంకి వెళ్తానికైతే రెడీ అవుతున్నారు. నాని ముగ్గులు కూడా వేస్తున్నాడు చూడండి తులసమ్మ ముందు ముగ్గు వేసుకుంటూ ఏమన్నాడంట, మమ్మీ ఈ ముగ్గు ఎట్లుందో వీడియో చూసి వాళ్ళని చెప్పమని అనుకుంటా తీస్తున్నాడంట, వేస్తున్నాడు ముగ్గు. వీళ్ళేమో శివాలయంకి వెళ్తానికి రెడీ అవుతున్నారు. వీళ్ళు బొట్లు కూడా పెట్టుకోలేదు చూడండి. నా నాని చూడండి ఎంత మంచిగా బొట్టు పెడుతున్నాడో. అదేంటనండి, మళ్ళీ లోహిత్కి బొట్టు పెట్టుకోవడం కూడా ఇంట్రెస్ట్ అనిపించేది ఎక్కువ. మళ్ళీ మా నాని మాత్రం బొట్ల మీద బొట్లు పెడతాడండి. మా ఇంట్లో అద్దానికి అతుక్కునేది గంటలు గంటలు మా నాని నేనండి. ఎవరం కూడా అద్దం ముందు సరిగా నిల్చొని చూసుకోము, మా నాని తర్వాతనే. ఇంకా మొత్తానికి నాని పూజ కంప్లీట్ అయింది. నేనైతే ఇంకా వంట దగ్గరికి వచ్చానండి. దోశ అయితే వేసుకొని తింటున్నా నేనైతే. ఇంకా దోశలు వేసుకొని టమాటా చట్నీ ఉంది, దోశలు వేసుకొని తిందామా అని అనుకున్నానా, అప్పుడే ఎవరో వచ్చి అమ్మా భార్గవి అని పిలిచారండి. నిజంగా నాకు ఈరోజు పొద్దున్నుంచి ఇదే పని అవుతుంది. నాకేమో బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఎవరో ఒకళ్ళు వచ్చి పిలుస్తున్నారు. అదేనండి, మా ఇంట్లో మారేడు దళం చెట్టు ఉంది కదా, అది తెంపుకోవడానికి ఈరోజు శివరాత్రి కాబట్టి ఇంకా అందరూ వస్తూ ఉంటారనమాట. ఇంక ఈరోజు కూడా వచ్చి కవర్ ఇయ్యమ్మా అని అడిగారు నన్నే. సరేలే అని ఇంకా వాళ్ళ కవర్ ఇచ్చి తెంపుకుంటున్నారు, తెంపుకోమని చెప్పిన. నేనైతే లోపలికి వచ్చి ఇంకా దోశ తింటున్నా. నాని కూడా ఏం తినలేదు, ఒక బనానా తిన్నాడు పూజ చేసి, ఏం తినలేదు. నానికి తినిపించుకుంటూ నేనైతే తింటున్నానండి. ఇంక ఇంట్లో ఎవరం కూడా ఫాస్టింగ్ అయితే లేము. ఇంకా టిఫిన్ చేసి వంట చేయాలి. ఇంకా బావా వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు కదా, గుడికి వెళ్ళారు.
వంట వద్దన్నారు వీళ్ళు, వద్దు మమ్మీ టిఫిన్ చేస్తున్నాం కదా ఇప్పుడు ఏం చెయ్యకులే ఫ్రూట్స్ తెచ్చుకుంటామన్నారు. కానీ ఇంకెలాగో ఉపవాసం లేరు కదా, ఇంకా వంట చేయకుండా ఉండడం ఎందుకులే అని ఇంకా ఏం చేయాలని ఇంకా టిఫిన్ చేసేసి వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెడుతున్నా నేను. ఇంకా టిఫిన్ చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే డ్రైలో వేసేసిన, అన్నీ తీసి ఆరేసిన అండి. కొన్నే ఉండే ఈరోజు బట్టలు, అయినా ఉతకనీకి ఓపిక లేదు. నాని పూజ చేసేసి ప్రశాంతంగా కూర్చొని మొబైల్ చూస్తున్నాడు చూడండి. ఇట్లుంటుంది ఇప్పుడు పిల్లల పరిస్థితి అయితే. ఫ్రూట్స్ తీసుకొని వచ్చిర్రు వీళ్ళైతే. ఇంకా గ్రేప్స్ ఇవైతే కడిగి పెట్టిన, ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటారు కాబట్టి కడిగి పెడితే ఒకటి ఏదైనా క్లాత్ కప్పి పెడితే వాళ్ళే తింటారులే అని ఇంకా అన్నీ కడిగి అయితే పెడుతున్నానండి. ఇక్కడ కీరా దోసకాయ, గ్రేప్స్, ఇవి బత్తాయిలు తీసుకొచ్చారు చూడండి. బత్తాయిలు ఈ మూడైతే తీసుకొచ్చారు. ఇంక ఇవి మూడింటి మీద ఇట్లా క్లాత్ అయితే కప్పేసిన. గ్రేప్స్ అయితే భలే తీయగున్నాయి. ఇంక ఇక్కడైతే నైట్ తోడేసిన పెరుగు, ఇది పెరుగు అయితే గడ్డ గడ్డ మంచిగా అవుతుందండి అసలు. మీగడ కూడా బాగా వస్తుంది పెరుగు మీద. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నా, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా మంచిగా వస్తుంది అనమాట. ఎన్నపూస అనేది పాల మీదైనా పెరుగు మీదైనా మంచిగా వస్తుంది. గేదె పాలు కాబట్టి అట్లనే వస్తుంది, ప్యాకెట్ పాలకు కొంచెం తక్కువ వస్తుంది. ఇంక ఇక్కడ మా వాళ్ళు అయితే టెంపుల్కి వెళ్ళొచ్చి ఫ్రూట్స్ తింటున్నారు.
ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఎన్నపూస కూడా బాగా వస్తుందండి, పాలు కానీ పెరుగు కానీ.
నన్ను తిను తిను అంటే ఒక కీరా దోసకాయ కొంచెం కొరుక్కొని ఇచ్చిన, ఇంకా సాల్ట్ తోటి తింటూరు వీళ్ళైతే.
ఇక్కడ మా వాళ్ళు అయితే ఇంక గుడికి వెళ్ళి వచ్చి ఫ్రూట్స్ తింటానే ఉన్నారు, కీరా దోసకాయలు తింటున్నారు. నన్ను తిను తిను అంటే కొంచెం అలా కొరుక్కొని అయితే ఇచ్చేసాను మా బావకి.
ఇంకా నేనైతే ఇక వంట దగ్గరికి వెళ్ళానండి. వాళ్ళు తినని తినకపోని వండి పెట్టడం అనేది నా ధర్మం కాబట్టి ఇంట్లో రెండు దోసకాయలు అయితే ఉన్నాయి, ఇంకా కూరగాయలు టమాటాలు ఉన్నాయి.
ఇంకా నేను బియ్యం కడిగి పెట్టిన, ఏం కూర వండాలి అంటే మా వాళ్ళు అసలు నువ్వు వంట చేయకుండా ఏం కాదు, మేము ఫ్రూట్స్ అవి ఇవి తింటున్నాం కదా అని అన్నారు.
దోసకాయ టమాటా అయితే వండుతున్నా.
సరేలే ఇంకేం చేయకపోతే ఎట్లా అని ఒక రెండు దోసకాయలు ఉంటే దోసకాయ టమాటా అయితే వండుదామని వండుతున్నా అండి.
ఆలుగడ్డలు కూడా ఉన్నాయి కానీ ఇంకా అవైతే వండట్లేదు. అంటే శివరాత్రి రోజు కొన్ని కొన్ని కూరగాయలు తినొద్దు అంటారు, మరి మా సైడ్ అయితే అట్లా ఏమి ఉండదండి, అన్నీ తింటారు నాన్ వెజ్ తప్ప.
అసలు ఆకలికి అయితే అస్సలు లేదు. టిఫిన్ చేసాం, ఫ్రూట్స్ తింటానే ఉన్నారు. కాకపోతే ఇంకేదో ఒకటిలే వండి పెడదాం, వాళ్ళకి ఆకలైనప్పుడు తింటారని వంట అయితే చేస్తున్నా.
ఉల్లిగడ్డ ఒకటి తినరు, ఎల్లిగడ్డ తినరు అనేది అయితే తెలుసు.
ఈ లోపు అయితే లోహిత్ మొన్న ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాడు కదా షూ, సేమ్ అలాంటి వాళ్ళ ఫ్రెండ్ కూడా తీసుకున్నాడంట.
ఇంకా అవైతే నేను కూరలో వేయను ఆల్మోస్ట్ శివరాత్రి రోజు.
వాడు అవి పట్టుకొని వచ్చిండు వీడికి చూపిస్తానికి.
ఇక్కడేమో లోహిత్ మొన్న ఫ్లిప్కార్ట్లో తెచ్చుకున్నాడు కదా షూ, అలాంటివి సేమ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా తెచ్చుకున్నాడు.
ఇంక ఇద్దరు చూసుకుంటున్నారు సేమ్ వచ్చినాయా రాలేదని. ఇద్దరికి సేమ్ వచ్చినాయి.
వాళ్ళ ఫ్రెండ్ కూడా తెచ్చుకొని వెంటనే ఇక వాడి కూడా వచ్చినాయి అంటే చూపిస్తానికి వచ్చిండు.
ఇంకా పిల్లలు ఇంతే, ఒకళ్ళు ఏది చేసుకుంటే ఇంక అందరు అదే చేస్తారనమాట.
ఇద్దరి సేమ్ ఉన్నాయని ఇంకా ఒకరొకరు చూసుకుంటారు.
ఇంకా నేనైతే దోసకాయలు తీసుకొని వచ్చి ఇంకా వీళ్ళందరూ టీవీ చూస్తుంటే వీళ్ళతో మాట్లాడుకుంటే ఇంకా దోసకాయలు పొట్టు తీసి కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నా అండి.
పిల్లలు అంతే, ఒకరికి ఏది ఉంటే అందరికి అదే ఉండాలనుకుంటారు ఇప్పుడు పిల్లలైతే. ఇంకా నేను మా వాళ్ళు టీవీ చూస్తున్నారు, వాళ్ళు టీవీ చూస్తుంటే వచ్చి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా దోసకాయలు అయితే పొట్టు తీస్తున్నా.
ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అయిపోతుంది.
ఈరోజు మిషన్ పని అయితే ఏం లేదు కానీ ఇంకా నిదానంగా కొంచెం స్టవ్ మీద వంట పెట్టినా, అటు కూర పెట్టినా, ఇటు అన్నం పెట్టినా.
ఇంకా కూరగాయలు కట్ చేసుకొని దోసకాయ టమాటా కర్రీ అయితే వేసేసిన. ఒక సైడ్ అన్నం పెట్టిన, ఇంకో సైడ్ కూర చేస్తున్నా. కూర చేసుకుంటూ వచ్చి మధ్యలో కూర్చొని కూర స్టవ్ మీద పెట్టొచ్చి వీళ్ళతో మాట్లాడుకుంటా వెళ్ళి మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను అనమాట.
వీళ్ళు టీవీ చూస్తుంటే వచ్చి కాసేపు వీళ్ళతో మాట్లాడుకుంటూ మళ్ళీ వెళ్ళి మళ్ళీ వంట చూసుకుంటున్నాను అనమాట. ఇట్లా ఉంటుంది. బావ ఖాళీగా ఉంటే ఇక టీవీకి అంకితం అవుతాడు.
ఇట్లా ఉంటుంది ఇంట్లో మా బావ ఉంటే మాత్రం ఇట్లనే ఉంటుంది.
ఇంకా వాళ్ళు టీవీ చూస్తూ ఉంటే ఇంక నేను మధ్యలో వెళ్ళి తేపకో ముచ్చట పెట్టొస్తాను అనమాట.
ఇంకా వాళ్ళు టీవీ చూస్తూ ఉంటే ఇంకా వంట దగ్గర కాసేపు అక్కడ కాసేపు ఉంటే ఇక వంట అయితే చేసుకుంటున్నా.
వంట చేసుకుంటా. దోసకాయలు అయితే టమాటాలు అయితే మగ్గిపోతున్నాయి, అన్నం కూడా అవుతుంది పక్క.
ఇవాళ మిషన్ పని అయితే ఏం లేదు.
ఇంక ఇక్కడైతే అల్లం కూడా వేసేసిన.
బ్లౌజులు మూడు రోజుల నుంచి కుట్టినవన్నీ హెమ్మింగ్ చేయాలి. కొంచెం ఓపిక కూడా లేదు.
దోసకాయ టమాటా కర్రీ సింపుల్ అండి, సింపుల్గా మేము ఎక్కువ చేస్తూనే ఉంటాం.
ఓపిక లేకున్నా కూడా నేను బట్టలన్నీ కూడా అందరికీ టైంకి అందివ్వాలని అలాగే కుట్టానండి నాలుగు రోజులు.
ఇదైతే ఇందులో ఆలుగడ్డ వేద్దాం అనుకున్నా కానీ ఇంకెందుకులే ఆలు చాలే, ఇక కొంచెం దోసకాయ టమాటానే వండినా.
కానీ ఈరోజు కొంచెం ఓపిక లేకుండా అవుతుంది.
అన్నం అయితే మగ్గిపోయిందండి. ఇంకా కూర కొంచెం మగ్గాలి దోసకాయ టమాటా అయితే.
ఆల్మోస్ట్ ఇక అన్నం కూడా అయిపోయింది, అన్నం ఉడికిపోయింది, అన్నం అయితే ఉడికింది.
అన్నం అయితే మొత్తానికి మగ్గిపోయింది.
ఇంకా నేను బ్లౌజులు హెమ్మింగ్ చేసుకుందాం అనుకుంటున్నా.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన.
అయితే మొన్న మీషోలో ఆర్డర్ పెట్టినప్పుడు మనకి కుండది స్టాండ్ ఒకటే వచ్చింది కదా, మ్యాట్స్ రాలే కదా, అవైతే మొన్న వచ్చినాయండి.
స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఒకసారి కర్రీ అయితే కలిపి పెడుతున్నా, కలుపుతున్నా. దోసకాయ టమాటా మీరు వండుతారా? మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అవి కూడా నేను చూపిస్తాను మీకు.
ఇంకా శివరాత్రి రోజు మా ఇంట్లో వంటలు అయితే ఇవేనండి.
ఇంక ఇక్కడ దోసకాయ టమాటా కర్రీ కూడా అవుతుంది.
ఏం చేద్దాం చెప్పండి, మనం ఆడవాళ్ళకి కొంచెం ఓపిక లేకపోతే ఆ ఇంట్లో అన్ని పనులు అట్లా పక్కకు పడేటట్టేనండి.
కొంచెం మగ్గిపోవాలి దోసకాయ టమాటా అయితే. ఇంకా ఆల్రెడీ అన్నీ వేసేసిన దాంట్లో ఇంకా కొంచెం మగ్గాలి. మళ్ళీ పిల్లలైతే ఇక బయట అల్లరి అల్లరి చేస్తున్నారు.
నిజం చెప్తున్నా. అయినా కూడా నేను అక్కడికి ఓపిక చేసుకొని అన్నీ చేస్తాను.
హౌస్లో నీళ్లు పైపు పగిలి నీళ్లు కారిపోతున్నాయి.
నేను ఒక్కదాన్ని పక్కకి ఓపిక లేదు అని కాసే ఒక గంట సేపు ఉన్నానంటే అక్కడ పనులు అక్కడ ఆగిపోతాయండి.
అందులో వీళ్ళు ఏమన్నా చిన్న చిన్న కప్పలు ఉంటే వాటిని చేపలు అనుకొని పడుతున్నారు. ఈ గ్యాంగ్ అంతా ఇక్కడికి వచ్చి ఇట్లుంటుంది పిల్లలతోటి.
ఇక్కడ చూడండి పిల్లలు హౌజ్లో పైప్ పలిగి నీళ్ళు హౌజ్ నిండుతున్నాయి.
ఇంకా మనకైతే జుట్టు అయితే ఇక తలస్నానం చేసి ముడేసిన అంటే తలస్నానం చేసిన రోజు అయితే ఇంకా తలనొప్పి ఫుల్ అనమాట నాకు.
అందులో చిన్న చిన్న కప్పలు ఉంటే చేపలు ఉన్నాయి చేపలు ఉన్నాయి అని పడతాని తొట్టి గ్యాంగ్ అని తెలియరు. ఇక్కడ మనకేమో తలస్నానం చేసి పనిలో పడి జుట్టు ముడేసుకొని అట్లనే పని చేసుకుంటా కదా, నాకైతే బాగా తలనొప్పి వస్తుందండి.
ఇంక ఇట్లా ఇప్పి కాసేపు లూజుగా వేసుకుంటేనే ఆ నొప్పి అనేది తగ్గుతుంది అనమాట.
నిజంగా ఈ తలనొప్పితోటే నాకు చాలా బాధ అవుతుంది.
మొత్తానికైతే షాంపూ బాగానే పనిచేస్తుందండి, హెయిర్ మంచిగానే ఉంటుంది.
అందుకే ఎక్కువ లైవ్లు కూడా పెట్టదలుచుకోవట్లేదు, ఎక్కువ షార్ట్ వీడియోస్ కూడా అందుకే తీయట్లేదు.
నేను ఆ రోజు తయారు చేసిన షాంపూ కూర కూడా రెడీ అయిపోయింది. మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
ఎక్కువ చూడాల్సింది వస్తుంది మొబైల్.
ఇంక ఇక్కడైతే ఇంకా మా వాళ్ళు ఎప్పుడన్నా తినియండి, ఇంకా వాళ్ళకి ఆకలి వేసినప్పుడు తింటారు.
ఇలా లెంత్ వీడియో ఒకటి తీసి ఒక్కసారి ఎడిటింగ్ చేస్తే అయిపోతుంది. ఎందుకంటే తలనొప్పికే కోసమే ఇవన్నీ కూడా తగ్గించుకుంటున్నాను అనమాట.
నా బాధ్యత అయితే అయిపోయింది వంట చేసి పెట్టడం. అంటే వద్దు అన్నారు అసలు వంట కూడా, పండగ పూట ఇంకెందుకులే అలా ఉంచడం, ఎలాగో ఉపవాసాలు అయితే లేవు కదా మనకి.
ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసిన మా వాళ్ళని తింటారా అంటే అస్సలు మేము ఇప్పట్లో తినం, ఆకలినప్పుడు తింటాంలే అన్నారు.
అసలు అదేంటోనండి, ఎప్పుడు ఉపవాసం ఉందామన్నా కూడా నాకు ఏదో ఒక అడ్డంకి వస్తుంది.
సరేలే అని ఇంక అట్లా సరదాగా బావ దగ్గరికి వచ్చి వాళ్ళు టీవీ చూస్తుంటే అట్లా కూర్చున్నాను అనమాట నేనైతే.
అందుకే నాకు శివరాత్రి రోజు ఉపవాసం అనేది నేను చాలా వరకు దూరం పెట్టేస్తానండి, ఉండను.
ఓకేనా ఫ్రెండ్స్, అన్నట్టు మీకు ఒక విషయం చెప్పటం మర్చిపోయినా. మీషోలో మొన్న కుండ స్టాండ్ వచ్చింది కదా, మళ్ళీ నెక్స్ట్ డే మ్యాట్స్ కూడా వచ్చినాయి.
కాకపోతే ఇంకా నాకు వీలున్నప్పుడు ఇంట్లో పూజ చేసుకొని శివాలయంకి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని అయితే వస్తా.
ఎట్లుంటే చూపిస్తాను కదా చూడండి, బాగానే వచ్చినాయి. వన్ ట్వంటీ రూపీస్కి మూడు వచ్చినాయి మ్యాట్స్, మంచిగానే ఉన్నాయండి అవి అయితే.
కానీ ఉపవాసం అయితే ఎక్కువ ఉండను. ఉన్నా ఒక నాలుగు సంవత్సరాలు ఉన్నా, కాకపోతే తర్వాత నుంచి ఎందుకో అండి ఇంకా శివరాత్రి వచ్చినప్పుడల్లా ఇట్లానే ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయన్నమాట.
ఈ రోజు అయితే శివరాత్రి రోజు ఇంకా ఇప్పటి వరకు అయితే మా పనులు ఇలా గడిచిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా అందుకోసమని నేనైతే ఉపవాసాలు అయితే పట్టలేదండి, పట్టట్లేదు కూడా.
ప్రతిదీ కూడా ఎవరు తప్పుగా అనుకోవద్దండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇంకా మా ఇంట్లో అయితే ఇంకెవరు కూడా, మా బావ అయితే అసలే పట్టడు ఉపవాసాలు.
డోర్ మ్యాట్స్ కూడా బాగానే వచ్చినాయి కదండి, పర్లేదు నూట ఇరవై రూపాయలు అంటే.
ఆయన అంటాడు మనసు శుద్ధిగా ఉంటే చాలు, ఒక పొద్దులు ఉపవాసాలు చేయాల్సిన అవసరం లేదంటాడు అనమాట.
ఓకేనండి, బాయ్ అండి.
ఇక పిల్లలు పిల్లలే కదా, ఇంక ఇట్లుంటుంది.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా వాళ్ళు పెద్దగైనాక అది వాళ్ళ ఇష్టం అండి, ఇంకా మనం చేసేది ఏం లేదు. వీడియో నచ్చితే.